నామాన అందరికీ వందనాలు. ఈ సమయంలో ఒక మాట మనం ధ్యానం చేసుకుందాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయము 17వ వచనంలో, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగును. దేవుని బిడ్డలారా, చదవని లేఖన భాగము వినుట ద్వారానే, దేవుని గురించిన మాటలు వినుట ద్వారానే మనకు విశ్వాసము కలుగుతుంది, స్వస్థత కలుగుతాయి, దీవెనలు కలుగుతాయి అనేటువంటి మాటను స్పష్టంగా ఇక్కడ రాయబడింది. ప్రేమైనటువంటి ఈ లోక సంబంధమైన మాటల ద్వారా మనకి ఏ విధమైనటువంటి రక్షణ కానీ అవి కలగదు అని వాక్యము సెలవిస్తా ఉంది. అయితే ఆయన పరిశుద్ధ గ్రంథంలోని మాటలు వినడం ద్వారానే మనకు విశ్వాసం వస్తుంది అనేటువంటి మాటను గమనించవలసినటువంటి వారం వింటున్నాం. ఎవరు విన్నారు, ఎవరు స్వస్థత పొందారు అనే మాట వచ్చినప్పుడు మార్కు రాసిన సువార్త 5వ అధ్యాయంలో ఒక స్త్రీ 12 సంవత్సరం రక్తస్రావము గల రోగముల స్త్రీ ఎన్నో ఇబ్బందులు పడింది, తిప్పలు పడింది. అయితే యేసును గూర్చిన మాట వినింది, ఆయన అద్భుతాలను, ఆయన ఆశ్చర్యకాలను విన్నది కాబట్టి విశ్వాసముతో ఆయన వస్త్రపు చెంగు ముట్టిన వెంటనే స్వస్థత చిత్తురాలైనట్టుగా వాక్యం సెలవిస్తా ఉంది. ప్రియమైనటువంటి వారులారా, ఈ కాలంలో మనం వేటిని వింటున్నాం, వేటిని అనుసరిస్తున్నాం జ్ఞాపకం చేసుకోవాలా. క్రీస్తుని గురించిన మాటల ద్వారానే మనకు అనేక విధాల దీవెనలు, ఆశీర్వాదం పొందుతామని వాక్యం సెలవిస్తా ఉంది. ఒక ఆయన విన్నాడు, వడ్డీ భిక్షకుడు విన్నాడు, యేసును గురించిన మాటను విని యేసును వెంబడించాడు. దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేక వేసినప్పుడు ఆయన దగ్గర పిలిచి ఆయనను స్వస్థత చేసినట్టుగా వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యం వింటున్న మనం యేసును గురించిన మాటల ద్వారా మన విశ్వాసం పొంది తద్వారా ఆశీర్వాదం పొందుకుందాం. అటువంటి కృప దేవుడు మనకు దయచేయాలని ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఈ మాటలు మనందరి వెనుకలో దీవించబడునుగాక. ఆమేన్.